అందరికీ నమస్కారం అండి. రాజకీయ పార్టీలకు ఎటువంటి సంబంధం లేకుండా ఒక ఇండివిజువల్ వ్యక్తిగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా నా యొక్క అభిప్రాయాన్ని మాత్రం నా సోషల్ మీడియా ద్వారా నేను తెలియచేయడం జరుగుతుందండి. ఇది ఏ పార్టీని నేను టార్గెట్ చేసి మాట్లాడేటువంటి మాటలు ఏమీ ఉండవు. ఒక పార్టీని సపోర్ట్ చేసినట్టుగా కానీ, ఒక పార్టీని డిస్కరేజ్ చేసేటట్టు నేను ఏ పార్టీని కూడా నా భుజాల మీద వేసుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదండి. దయచేసి నా అభిమానులు కానీ లేదా నా సబ్స్క్రైబర్స్ కానీ దయచేసి ఇది అర్థం చేసుకోవాలి. ఏ పార్టీ కూడా నేను సపోర్ట్ చేయటం లేదు, ఏ పార్టీని కూడా నేను కించపరిచేటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు లేదా ఆ క్షణం జరిగినటువంటి సంఘటనల పట్ల, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధానాల పట్ల, రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాల గురించి మాత్రమే నేను స్పష్టంగా మాట్లాడడం జరుగుతుంది. నాకు తెలిసినటువంటి నా నాలెడ్జ్తో నా వేలో నేను చెప్పడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా పర్సనల్గా మీరు తీసుకొని మీరు ఎవరు కూడా నన్ను టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే నేను ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తిని కాదు. దయచేసి ఇది అందరూ గమనించాలి. నాకు ఏ పార్టీని కూడా నా భుజాల మీద వేసుకొని మోయాల్సినటువంటి అవసరం కూడా లేదు. అంతేకాకుండా రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పట్ల నేను మాట్లాడేటువంటి సందర్భం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, అంతే తప్ప ఎవరిని టార్గెట్ చేయటం లేదు. దయచేసి టీడీపీ కానీ, జనసేన కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు కానీ, లేదా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఎవరు కూడా నన్ను పర్సనల్గా తీసుకొని నా మీద ఎటువంటి ట్రోలింగ్స్ కానీ, లేదా నా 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 వెర్షన్ నచ్చకలేదనుకోండి, నేను చెప్పేదానిలో ఏదైనా తప్పు ఉంటే మీరు నన్ను నాకు మెసేజ్ ద్వారా తెలియచేయండి. నేను దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉంటాను. మనమేం భగవంత స్వరూపులం కాదు, మనకు అన్ని విషయాలు తెలియకపోవచ్చు. నేను కూడా ప్రతి విషయం కూడా యూట్యూబ్లోనో లేదా ఫేస్బుక్లోనో చూసి నేర్చుకొని దాన్ని అవగాహన చేసుకున్న తర్వాతే మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటారని, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ శ్రీనివాస్. అందరికీ నమస్కారం.